కల్వరి సిలువలో చిందించిన ఆ అమూల్యమైన రక్తంతో మీరు కడగబడ్డారు కదా. అదే కదా విశ్వాసంతో మీరు దేవుని సన్నిధికి వచ్చి ఆయన నా రక్షకుడిని అంగీకరించారు కదా. పరలోకములో చేరితే చాలని తీర్మానం చేసుకున్నారు కదా. అందుకే పునర్జన్మ సంబంధమైన స్నానం, బాప్తీసం తీసుకున్నారు కదా. అందుకే సంఘంలో చేర్చబడ్డారు కదా. అందుకే నీతిమంతులనే పేరు వచ్చింది కదా. అందుకే విశ్వాసుల జాబితాలో నీ పేరు చేర్చబడింది కదా. ఇవన్నీ మర్చిపోయి, అసలు నేను ఆత్మీయుణ్ణి అనే సంగతి మర్చిపోయి ఇప్పుడు ఏమైపోయింది? శరీర సంబంధమైనటువంటి జీవితంలోనికి దేవుని మాట పక్కన పెట్టేశారు, మనుషుల మాటలకు కట్టుబడిపోయారు. దేవుని దయ పక్కన పెట్టేశారు, మనుషుల దయలోను, మనుషుల దయ నా మీద ఉంటే చాలు. దేవుని సంతోషపెట్టే జీవితం పక్కన పెట్టేశారు, మనుషులను సంతోషపెట్టే జీవితంలోనికి దేవుని మహిమపరిచే జీవితం పోయింది. ఏంటిదంటమ్మా? దేవుని మహిమపరిచే జీవితం.